ఓ రోజు కర్ణుడు తలకు నూనె రాసుకుని అభ్యంగన స్నానం చేయడానికి వెళుతూ ఉండగా కర్ణుడి ఇంటికి వచ్చిన శ్రీకృష్ణుడు వచ్చి రాగానే అక్కడ రత్నాలు పొదిగిన ఓ బంగారపు గిన్నెను చూసి అది నాకు కావాలి అని అడిగాడు. కర్ణుడి చేతికి నూనె అంటుకుని ఉండడంతో గిన్నెను తన ఎడమ చేతితో శ్రీకృష్ణుడికి ఇవ్వబోతుండగా ఎడమ చేతితో దానమివ్వడం తప్పని తెలియదా అని శ్రీకృష్ణుడు కర్ణుడిని ప్రశ్నించాడు. కర్ణుడు బదులిస్తూ లక్ష్మీదేవి చంచలమైనదని, యముడు దయలేనివాడని, తను చేతులు కడుక్కొని వచ్చే లోపల తన ప్రాణాలు ఉంటాయో లేవో ఎవరికి తెలుసని, అంది తన సంకల్పం మారకముందే దానమివ్వాలి అనుకుంటున్నానని చెప్పడంతో కర్ణుడి వివేకానికి సంతోషించిన శ్రీకృష్ణుడు దానాన్ని స్వీకరించి మనస్ఫూర్తిగా ఆశీర్వదించి కర్ణుడిని ఏమైనా వరం కోరుకోమని అడిగాడు. దేహి అని అడుక్కోవడం ఎంత కష్టమో నాస్తి అని లేదని చెప్పడం కూడా అంతే కష్టమని, నీచమని, కాబట్టి ఈ జన్మలోనే కాదు ఏ జన్మలోనైనా దేహి నాస్తి అనే పదాలు నా నోటి నుండి రాకూడదని కర్ణుడు శ్రీకృష్ణుణ్ణి కోరడంతో శ్రీకృష్ణుడు తదాస్తు అన్నాడు. మంచి పనులు ఆలస్యం చేయకుండా అనుకున్న వెంటనే చెయ్యాలి అని, ఆలస్యం చేస్తే అమృతమే విషమవుతుందని శ్రీకృష్ణుడు ఈ సంఘటన ద్వారా లోకానికి చాటి చెప్పాడు.